హస్తిన టూర్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ బిజీ బిజీగా గడపనున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ సహా పలువురు కేంద్ర మంత్రులతో ఆయన భేటీ కానున్నారు. తొలుత ప్రధాని మోదీతో చంద్రబాబు సమావేశమవుతారు. కాసేపట్లో ఈ భేటీ జరగనుంది. ఇప్పటికే ఆయన ఇవాళ కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్తో భేటీ అయ్యారు. ప్రధాని మోదీకి ఏపీ రాష్ట్రానికి సంబంధించిన సమస్యలను ఏకరువు పెట్టనున్నారు సీఎం చంద్రబాబు. పెండింగ్ సమస్యలు, పెండింగ్ నిధుల విడుదల చేయాలని కోరనున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై నివేదికలు ఇవ్వనున్నట్టు తెలుస్తోంది. కేంద్రం త్వరలో ప్రవేశపెట్టనున్న బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు ప్రయోజనం జరిగేలా కేటాయింపులు జరపాలని కోరనున్నారు సీఎం చంద్రబాబు. ఇక విభజన హామీల అమలు, పోలవరం ప్రాజెక్టు నిధులు, ప్రత్యేక ఆర్థిక సహాయం, ఆహార శుద్ధి యూనిట్ల ఏర్పాటుకు సహకారం, పారిశ్రామిక రాయితీ, మౌలిక వసతుల కల్పన, ప్రాజెక్టుల మంజూరు లాంటి అంశాల్లో రాష్ట్రానికి సహకారం అందించాలని కోరనున్నారు చంద్రబాబు. ఇవాళ ఏపీ సీఎం చంద్రబాబు ఢిల్లీలో బిజీ బిజీగా గడుపుతున్నారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ఢిల్లీ ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి, ఈరోజు ఏపీ సీఎం చంద్రబాబు ఎవరెవరిని కలవబోతున్నారు? ఏపీ సీఎం చంద్రబాబు ఢిల్లీలో బిజీ బిజీగా గడుపుతున్నారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి,
ఎస్ బలరామ్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీలో బిజీ బిజీగా ఉన్నారు. ఈరోజు ప్రధాని మోడీ సహా ఆరుగురు కేంద్ర మంత్రులతో ఒకే రోజు సమావేశం కాబోతున్నారు. మంత్రిత్వ శాఖల వారీగా ఉన్న అంశాలను మంత్రులతో చర్చించబోతున్నారు. కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు ఈ నెల మూడవ వారం. సో కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి సంబంధించిన అంశాలకు ప్రాధాన్యత కల్పించాలి. కేంద్ర పథకాలకు నిధుల కేటాయింపులో ఇతోధికంగా నిధులు కేటాయిస్తే వాటిని రాష్ట్రాలకి వినియోగించుకోవడంలో ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి సో రాష్ట్రాల వారీగా ఉన్న ప్రతిపాదనలను కూడా ఆ కేంద్ర మంత్రులకి వివరించడం జరుగుతుంది. మరి కాసేపట్లో ప్రధాని నరేంద్ర మోడీతో చంద్రబాబు భేటీ కాబోతున్నారు. ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో ఇటు కేంద్రంలో ఏర్పడే ముందు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల సమావేశానికి చంద్రబాబు హాజరయ్యారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలిసారి ముఖ్యమంత్రి హోదాలో ఇటు ప్రధాని మోడీని కలవబోతున్నారు. ప్రధాని నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి సంబంధించి ఆయన హాజరైన సందర్భంగా ఆయనకి అభినందనలు తెలపడం జరిగింది. ఇప్పుడు రెండోసారి ప్రధాని నరేంద్ర మోడీ అయిన తర్వాత ఆయన కలుస్తున్నారు. సో రాష్ట్రానికి సంబంధించిన అంశాలపైన ఇటీవల సమీక్షలు, అధికారులతో సమావేశాలు నిర్వహించిన తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని వివరించబోతున్నారు. ఆంధ్రప్రదేశ్కి గడిచిన 5 ఏళ్లలో జరిగిన నష్టాన్ని ప్రధాని మోడీకి వివరించబోతున్నారు. అలాగే ఎటువంటి విజన్తో ముందుకెళ్తే రాష్ట్రానికి న్యాయం చేయగలం, రాష్ట్రంలో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, బీజేపీ భాగస్వామ్య పక్షంగా ఉంది కాబట్టి సో కేంద్ర సహకారం చాలా ముఖ్యమని చెప్పి ఈ అంశాన్ని కూడా ప్రధాని మోడీకి వివరించబోతున్నారు. సో అంశాల వారీగా కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన పెండింగ్ నిధులు, మంత్రిత్వ శాఖల వారీగా రావాల్సిన అంశాలు, వీటన్నిటిపైన ఇప్పటికే అధికారులతో ఒక నివేదికను సిద్ధం చేశారు. ఆ నివేదికను కూడా ప్రధాని మోడీకి అందించబోతున్నారు. ముఖ్యంగా ఆర్థిక శాఖ అధికారులతో సమీక్ష జరిపిన తర్వాత సుమారు 11 లక్షల కోట్ల అప్పు ఆంధ్రప్రదేశ్కు ఉందని చెప్పి భావిస్తున్నారు. సో ఈ అప్పులు, అలాగే ముఖ్యంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ప్రస్తుతం రాజధాని నిర్మాణం చేయాల్సి ఉంది, అలాగే అమరావతి సంబంధించి కేంద్రం నుంచి రావాల్సిన సహకారంతో పాటుగా పోలవరం నిర్మాణానికి సంబంధించి నిధులు, పోలవరం పరిస్థితి ఏంటి, ప్రస్తుతం విదేశీ నిపుణులు వచ్చి అక్కడ పరిస్థితిని సమీక్షిస్తున్నారు. సో వారేం చెప్తున్నారు అన్న అంశాలతో పాటుగా ఇటు నెక్స్ట్ పోలవరంతో పాటుగా ముఖ్యంగా విభజన చట్టంలో పొందుపరిచిన అంశాలకు సంబంధించి పెండింగ్ అంశాలు, వెనుకబడిన జిల్లాలకి నిధులు ఇవ్వాల్సి ఉంది, అవి పెండింగ్లో ఉంటూ వస్తున్నాయి. సో వాటిని ఆ నిధులు కేటాయించాలని చెప్పి, అలాగే ఇటు కేంద్రీయ విశ్వవిద్యాలయాలు కానీ, అలాగే మెడికల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, అలాగే విద్యా సంస్థలు కానీ వీటి ఏర్పాటుతో పాటుగా పారిశ్రామిక కారిడార్లు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్, అలాగే వ్యవసాయ రంగానికి సంబంధించి, అలాగే ఆక్వా రంగానికి సంబంధించి రైతులకు ఉపయోగకరంగా ఉండే అంశాలు, వీటన్నిటికి సంబంధించిన అంశాలపైన కూడా ఇటు ప్రధాని మోడీకి కేంద్ర మంత్రులకు ఇచ్చే విజ్ఞాపనలు కూడా ప్రధానికి మొదట ఇవ్వబోతున్నారు. కాసేపటి క్రితమే కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ని కలవడం జరిగింది. అరగంట పాటు ఆయనతో సమావేశమయ్యారు. పెట్టుబడులకు సంబంధించి, అలాగే పారిశ్రామిక కారిడార్లు, ఇతర వాణిజ్యపరమైన అంశాలకు సంబంధించి వీరిద్దరి మధ్య కూడా చర్చ జరిగింది. అలాగే నెక్స్ట్ ముఖ్యంగా షెడ్యూల్ పరంగా చూసినట్లయితే కనుక మరి కాసేపట్లో 10:15 7 Lok Kalyan Marg ప్రధాని నివాసంలో ప్రధాని మోడీతో భేటీ కాబోతున్నారు.
Gopi.
అనంతరం 12:15 ఉపరితల రవాణా శాఖ మంత్రి, రోడ్లు రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీతో, అలాగే 2 గంటలకి కేంద్ర ముఖ్యంగా గ్రామీణాభివృద్ధి మంత్రి, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి అయిన శివరాజ్ సింగ్ చౌహాన్తో, అలాగే ఇటు 2:40 కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ కాబోతున్నారు. అలాగే సాయంత్రం 5:15 పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్తో, అలాగే 6:30 గంటలకి పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరితో భేటీ కాబోతున్నారు.
Okay
రేపు నీతి ఆయోగ్ సంబంధించిన CEO, అలాగే ఇటు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా, అలాగే ఇటు కేంద్ర సామాజిక న్యాయ శాఖ మంత్రి రామ్దాస్ అథవాలేతో భేటీ కాబోతున్నారు. అలాగే పలువురు అంతర్జాతీయ నిపుణులు, పారిశ్రామికవేత్తలు, అలాగే విదేశీ రాయబారులతో కూడా చంద్రబాబు భేటీ కాబోతున్నారు. రేపు ముఖ్యంగా జపాన్కి సంబంధించిన రాయబారితో చంద్రబాబు భేటీ కాబోతున్నారు. ఈ రోజు రేపు 2 రోజుల పాటు కూడా బిజీ బిజీగా చంద్రబాబు షెడ్యూల్ ఢిల్లీలో ఉండబోతోంది. రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర సహకారం, కేంద్ర బడ్జెట్లో నిధుల కేటాయింపుతో పాటుగా పెండింగ్ అంశాలు ఏవే ఉన్నాయి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది, కేంద్రం ఎటువంటి సహకారం అందించాల్సి ఉంది, అలాగే మంత్రిత్వ శాఖల వారీగా ఏ అంశాలు పెండింగ్లో ఉన్నాయి, మంత్రిత్వ శాఖల వారీగా రాష్ట్రానికి ఎటువంటి సహకారం అందాలి, వీటన్నిటికి సంబంధించిన అంశాలపైన కూడా ప్రధాని కేంద్ర మంత్రులకి చంద్రబాబు విజ్ఞాపనలు అందించబోతున్నారు.
okay thank you Gopi.